హాయ్ అండి అందరికీ, welcome back to Ruthugeetham channel. నా పేరు జ్యోతి. నిన్న తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీలో మధ్యంతర బడ్జెట్ను రాష్ట్ర ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. ఇందులో మొత్తం రెండు పాయింట్ తొంభై లక్షల కోట్లు ఉండగా అందులో ఓటాన్ బడ్జెట్ అకౌంట్ రూపేణా రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లను మాత్రమే ప్రవేశపెట్టడం జరిగింది. మిగతా పదిహేను వేల కోట్లను తగ్గించడం జరిగింది. ఇందులో ముందుగా చెప్పినట్టుగానే ఆరు గ్యారంటీలకు అలాగే సంక్షేమ పథకాలకైతే ఎక్కువగా నిధులనైతే కేటాయించడం జరిగింది. అంతేకాకుండా రెవెన్యూ శాఖలో వస్తున్నటువంటి రెండు పాయింట్ ఐదు లక్షల రాబడిని మొత్తం కూడా ఇరవై ఐదు శాతం అనగా యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లను ఆరు గ్యారంటీలకైతే కేటాయిస్తున్నారు. అంతేకాకుండా నలభై వేల కోట్లను గ్రామీణాభివృద్ధికి, ఇరవై ఎనిమిది వేల కోట్లను నీటిపారుదలకు, అంతేకాకుండా పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లను విద్యుత్కైతే కేటాయిస్తున్నట్లు ఈ బడ్జెట్లో అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాస్తవాలకు అనుగుణంగానే ఈ బడ్జెట్ను రూపొందించినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ప్రకటనలో తెలిపింది.